అందరికీ నమస్కారం. నా పేరు T Bhogeswararao, chairman T B R Sainik School, T B R Junior College, T B R Defence Academy, Alampuram. So ఈ సంవత్సరం నుంచి కొత్తగా మా కాలేజీలో ఇంటర్తో పాటు, అంటే ఇంటర్ ఎంపీసీతో పాటు ఎన్డీఏ, ఎన్డీఏ అంటే నేషనల్ డిఫెన్స్ అకాడమీకి ఎంట్రన్స్కి తయారు చేసేలాగా ఆ కాన్సెప్ట్ తోటి, అలాగే వీళ్ళకి ఐఐటి ఫౌండేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటర్తో పాటు పిల్లల్ని ఎన్డీఏ అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ఆఫీసర్స్గా తయారు చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి కావాల్సిన స్పెషలిస్ట్ అంటే గ్రౌ గ్రూప్ టెస్టింగ్ అవసరం కానీ, సైకాలజిస్ట్ కానీ, ఇంటర్వ్యూయింగ్ అవసరం, వీళ్ళందరితో కూడా టైఅప్ అయ్యి మన పూర్తిగా ఏ విధంగా అయితే అవసరం తయారు చేయడానికి ట్రైనింగ్ కావాలో ఆ విధంగా ఏర్పాట్లు చేశాం. అలాగే ఈ ఫ్యాకల్టీ కూడా, ఇంటర్ ఫ్యాకల్టీ కూడా ఐఐటి ఫ్యాకల్టీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. జేఈ మెయిన్ వరకు తీసుకెళ్ళి తీసుకెళ్తే ఆటోమేటిక్గా మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, సైన్స్ కానీ తయారు చేసి వీళ్ళు అలా చేయడం జరుగుతుంది. దీనికి అందరికీ కారణం ఏంటంటే నేను కూడా గతంలో ఈ అలంపురం గ్రామంలో సాదా సీదా ఒక వ్యవసాయి కూలీ స్థాయి నుంచి ప్రారంభించి తర్వాత కేవలం ఎయిర్ ఫోర్స్లో చేరడం మూలంగా నా జీవితం అంతా మారిపోయింది. సో అలాగే నేను చూశాను జీవితం అంటే ఎలా ఉంటుంది, పైకి ఎలా రావచ్చు, ఎలా చదువుకోవచ్చు అనే దాని మీద. సో ఈరోజు ఈ స్థితిలో ఒక C M chairman cum managing director స్థితిలో ఉందంటే కేవలం మా ఎయిర్ ఫోర్స్ ఇచ్చిన భిక్ష అని చెప్పుకోవాలి. అక్కడ ఉండే వాతావరణం మంచి ఎన్విరాన్మెంట్, అలాంటి వాతావరణాన్ని కూడా ఇక్కడ మన కాలేజీలో క్రియేట్ చేసి మన పిల్లల్ని కూడా ఒక ఆఫీసర్ లైక్ క్వాలిటీస్ డెవలప్ చేసి వాళ్ళని గొప్ప వ్యక్తులుగా సమాజానికి ఉప దేశభక్తి కలిగి సమాజానికి ఉపయోగపడేలాగా ఒక ఆఫీసర్ లెవెల్ పర్సనల్గా తయారు చేయడం అంటే చాలా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే నేను it's a kind of giving back to the society. సమాజం నాకు ఎంత నాకు ఉన్నత స్థితినిచ్చింది. అలాగే చాలామంది పేద ప్రజలు ఉంటారు, లేకపోతే మా చుట్టుపక్కల ప్రజలు ఉంటారు, వాళ్ళకు కూడా మంచి ఉన్నత స్థితి ఏర్పడాలని చెప్పి నా సంకల్పం. సో వాళ్ళలో కూడా మంచి ట్రాన్స్ఫర్మేషన్ మార్పు అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఉన్న పిల్లల్లో కూడా నాలుగు నెలల్లోనే వాళ్ళలో చాలా మైండ్ సెట్ కానీ, ఫిజిక్స్లో కానీ, మొత్తం బాడీలో అంత మార్పు రావడం జరిగింది. సో వాళ్ళు చూసిన తర్వాత మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ కలిగి why not from sixth class అని చెప్పి ఇప్పుడు sixth, seventh, eighth high school stage నుంచి కూడా ఐఐటి ఫౌండేషన్తో పాటు మేజర్గా కావాల్సింది ఎన్డీఏకి ఏంటంటే స్పోకెన్ లాంగ్వేజ్ స్కిల్స్, అంటే పవర్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కావాలి. దాని నిమిత్తం ఏంటంటే ఇంగ్లీష్లో కూడా వాళ్ళ నిష్ణాతులు తయారు చేసి దాంతోపాటుగా ఐఐటి కావాల్సిన మ్యాథ్స్ కానీ సైన్స్లో కూడా ఫౌండేషన్ వేస్తే ఇప్పటి నుంచే మన పిల్లల్ని ఒక ఎన్డీఏ లెవెల్లో అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ఆఫీసర్గా ఆ కేడర్కి సరిపడే తయారు చేసామంటే ఆటోమేటిక్గా వాళ్ళు మీకు ఒకవేళ మిలిటరీ ఇష్టం లేకపోయినా కానీ ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా, ఏ సెక్టర్లోకి వెళ్ళినా వాళ్ళు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, బ్యాంక్ మేనేజర్ కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసిన దానికి ప్రతి ఫీల్డ్లో కూడా వాళ్ళు దూసుకొని వెళ్ళిపోయే అలా ఎక్సెల్ అయిపోయే పరిస్థితి వస్తుంది. దాని మూలంగా ఏంటంటే ఇప్పుడు ఈ మన మన ప్రాంతం నుంచి అనేక మంది యువత ఆర్మీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో ఆఫీసర్స్గా చూడాలనేది మా ఆకాంక్ష. ఇది పెద్ద తపస్సుగా ట్రీట్ చేసి దీన్ని చేయడం జరుగుతుంది. దీన్ని మన ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా, ప్రజల యువత కూడా, తల్లిదండ్రులు కూడా మా ఇన్స్టిట్యూషన్ ఇచ్చేసి మేము రీసెంట్గా తయారు చేసిన గ్రౌండ్ అంటే మిలిటరీ ట్రైనింగ్ గ్రౌండ్ అనగా సర్వీసెస్ సెలక్షన్ బోర్డుకి సంబంధించిన ఆబ్స్టికల్స్ కానీ, అలాగే డైలీ దైనందిన దినచర్యలో భాగంగా స్పోర్ట్స్ యాక్టివిటీస్ అంటే స్పోర్ట్స్ అండ్ గేమ్స్, ఫుట్బాల్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, హ్యాండ్బాల్ కావచ్చు, మిగతా ఎస్ఎస్బి సంబంధించిన రకరకాల ఆబ్స్టికల్స్ అన్ని కూడా, లేకపోతే ఎనిమిది అడుగుల గోడ ఎక్కించడం, లేదంటే ఎయిట్ ఎయిట్ ఫిగర్ వేయడం, ఈవెన్ ఇవన్నీ కూడా ఇప్పుడు మనం అయితే చూడగానే భయపడతాం. అదే ట్వెల్వ్ ఫీట్ హైట్లో, పన్నెండు అడుగుల హైట్లో ఎక్కడం ఇవన్నీ మామూలుగా మనకైతే భయం వేస్తుంది. కానీ పిల్లల్ని తీసుకెళ్లి రెండు రోజులు ట్రైనింగ్ ఇస్తే అమ్మాయిలు చేసేస్తున్నారు. ఈవెన్ సిక్స్త్ క్లాస్ పిల్లలు కూడా ఎనిమిది ఎనిమిది అడుగులు గోడ ఎక్కే ఒక టీమ్గా ఏర్పడి ఎక్కేస్తా ఉన్నారు.
Team spirit.
ప్రతిదీ ఒక టీమ్ స్పిరిట్. అలాగే మనకి ఏంటంటే ఇచ్చే మన ట్రైనింగ్ మూలంగా ఒక ఆత్మ విశ్వాసాన్ని, లేదా ఒక ధైర్యాన్ని, ఒక పవర్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ని, లేదా ఒక ఇనిషియేటివ్, ఇలాగ పదిహేను ఉంటాయి. మనకి ఏమంటాం ఓఎల్క్యూస్ అంటాం, ఆఫీసర్ లైక్ క్వాలిటీస్ అంటే నథింగ్ బట్ లీడర్షిప్ క్వాలిటీస్. ఎప్పుడైతే వీళ్ళు డెవలప్ చేస్తామో పర్సనాలిటీ బాగా డెవలప్ అవుతుంది. సో వీళ్ళు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సే కాకుండా ఏ రంగంలోకి వెళ్ళినా కానీ దూసుకెళ్ళిపోయే పరిస్థితి మనం క్రియేట్ చేస్తున్నాం. సో ఇంత మంచి అవకాశాన్ని ప్రజలు లేదా యువత ఉపయోగించుకోవాలని చెప్పి, వీలైతే మా గ్రౌండ్ సుమారు రెండున్నర ఎకరాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడంత లేనంత విధంగా గ్రౌండ్ తయారు చేసాం. ఫ్యాకల్టీ కూడా ఐఐటి ఫ్యాకల్టీగా పెట్టుకున్నాం. మనం ఉండేది మారుమూల ప్రాంతం, చిన్న పల్లెటూరు అలంపురం అయినప్పటికి కూడా ఈవెన్ పట్ సిటీస్కి తీసుకోకుండా మనం అన్ని కూడా, అంటే ఈవెన్ డెహ్రాడూన్ లాంటి ప్రాంతాన్ని తీసుకోకుండా మనం ఈ అన్ని ఫెసిలిటీ క్రియేట్ చేసాం. ఫీజులతో చూసుకుంటే డెహ్రాడూన్లో మూడు మూడు లక్షలు అంటున్నారు, నాలుగు లక్షలు అంటే ఉన్నారు. మనం దాంట్లో సగానికే మనం అన్ని ఏర్పాటు చేస్తాం. సో అందరూ రండి, గ్రౌండ్ చూసుకోండి, దానికి కావాల్సిన పూర్తి గైడెన్స్ తీసుకోండి. మీకు నచ్చితే ఖచ్చితంగా మీ పిల్లల ఉన్నతి కోసం ఇది ఒక మేము తపస్సులా చేస్తున్నాం, అందరూ ఉపయోగించుకోండి. మన ప్రాంతానికి కూడా చాలా మంది కొన్ని లక్షల పోస్టులు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లు పడతా ఉంటాయి. అలాగే పారామిలిటరీ కూడా పడతా ఉంటాయి, చాలా మంది తెలియదు. సో ఇవన్నీ కూడా తెలియజేస్తాం. ఈవెన్ అగ్నివీర్గా కావాలన్నా పూర్తి గైడెన్స్ కూడా ఇస్తాం. అందరూ కూడా మా ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మనవి చేస్తాం. Thank you so much.